మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. నేను పూజలప్పుడు, వ్రతాలకి, నవరాత్రులకి ఏ విధంగా నేను పూజ రూమ్ని క్లీన్ చేస్తానన్నది ప్రతీది కూడా వివరంగా మీ ముందుకి ఈ వీడియో ద్వారా తీసుకొచ్చాను. సులువుగా శాస్త్రోక్తంగా నేను ఏ విధంగా పూజ చేసుకుంటానన్నది మీరు చూడొచ్చు. వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కటి కూడా వివరంగా మీకు ఏ దీపం, నైవేద్యం, మంత్రం అన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా చెప్తున్నానండి. నాకు దేవుణ్ణి ఉంచే ప్లేస్లో గోమయంతో అలికితేనే నాకు తృప్తిగా పూజ పూర్తయినట్టుగా అనిపిస్తుందండి. మనకి ప్రతిసారి గోమయం దొరకదు కాబట్టి దేశవాళీ ఆవు పిడకలు ప్రతి ఒక్కరికి ఇప్పుడు అందుబాటులో ఉంటున్నాయి కాబట్టి నేను కూడా అలాగే తెచ్చుకొని ఇంట్లో ధూపం వేసినప్పుడు ఇలా పూజ ముందు అలికి ముగ్గు పెట్టుకోవడానికి నాకు ఉపయోగపడతాయండి. అలానే పసుపు, కొంచెం రోజ్ వాటర్, పచ్చకర్పూరం ఇవన్నీ వేసి దేవుడి పటాలని, దేవుడి కిందన పీఠాన్ని అన్నిటిని కూడా శుభ్రం చేస్తానండి. ఎందుకంటే ఎటువంటి పురుగు దరి చేరకుండా, అంటే పసుపు కుంకుమలు అక్షంతలు అన్నీ కూడా ఉంటాయి కదా, ఆ రకంగా బియ్యం పిండి ఉంటుంది కాబట్టి పురుగు చేరే అవకాశం ఉంటుంది. అందుకు ఈ విధంగా శుభ్రం చేస్తే తాజాగా ఉంటుంది. ఇలాంటి దోమలు, పురుగులు అలాంటివి కూడా దరి చేరవు మనం ప్రసాదాలు పెట్టినప్పుడు. అలా ఈ విధంగా నేను అదే నీరుతోటి, అంటే రోజ్ వాటర్ కానీ పసుపు, పచ్చకర్పూరం చేసిన దాంతో గోమయాన్ని కాస్త నానబెట్టి ఒక చిన్న పిడకండి, ఇది సుమారుగా నేను మూడు చోట్ల విడివిడిగా పెట్టాను కదా, ఒక నాలుగు సార్లకైతే వస్తుందండి నాకు. ఈ రకంగా అలుక్కొని అక్కడ మనకి కావలసిన ముగ్గులు పెట్టుకుంటాను. అంటే అటు ఇటు అమ్మవారికి లలిత అమ్మవారు ఉన్నారు కదా, లలిత అమ్మవారి దగ్గర ఏదైనా పెద్ద ముగ్గు అంటే ఐశ్వర్య ముగ్గు కానీ పద్మం కానీ ఇలాంటి ముగ్గులు కూడా ఇక్కడ వేస్తారు. అటు ఇటు శ్రీ అని, ఒకసారి స్వస్తిక్, ఓం అని అలా నాకు కొంచెం ఈజీగా ఉండి అలంకరించుకునేటట్టుగా ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటాను. కలసం పెట్టుకునేటట్టయితే ఈ ముగ్గు మీదే మనం పళ్ళాన్ని వేసి బియ్యం పోసి చక్కగా అరిటాకు కానీ ఇలా వేసి కూడా మనం ఏర్పాటు చేసుకుని తొమ్మిది రోజులు కదపకుండా ఉంటాం కదా, ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇది నేను వారాహి నవరాత్రుల కోసం చేస్తున్నాను కాబట్టి అమ్మవారికి ఇష్టమైంది చిలకడ దుంపని, ఇలా ఎర్రని పండు కానీ, మన దగ్గర అందుబాటులో అరటి పండున్నా ఇలా దానిమ్మ పండున్నా ఏమీ లేకపోతే పానకంతో అయినా పెట్టచ్చండి. అది కూడా కుదరదు అనుకుంటే చిన్న బెల్లం ముక్కతో కూడా అమ్మవారి పూజ చేయొచ్చు. ఏదైనా చేసేది మనం భక్తితోనే అండి. ఇది వన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా పడుతుందని చెప్పాను కదా పానకం, మీకు చూపించడం కోసం ఇలా చిన్న ముక్క క్యూబ్ అయితే ఒక క్యూబ్కి కరెక్ట్ స్వీట్ వచ్చేస్తుందండి. ఈ రకంగా అమ్మవారి ప్రసాదాలు రెడీ అయిపోయాయి. ఇలా స్వస్తిక్ కానీ పద్మం మనకి ఏది సులువుగా ఉంటుందో అది వేసుకోవచ్చు. నేను ఈరోజు దీపరూపంలో అమ్మని కొలుస్తున్నాను కాబట్టి ఈ రకంగా నేను ఏర్పాటు చేసుకుంటున్నాను. లేదా ఇలా స్వస్తిక్ వేసి మనం చక్కగా బియ్యం నిండుగా పోసి అందులో మనం అమ్మని కూర్చోపెట్టచ్చు, కలసం పెట్టచ్చు. ఇలా కూడా రెండు రకాలుగా కూడా ఉపయోగపడుతుంది.
స్వస్తిక్ అంటే దేవుని ఆశీస్సులు కదా, అందుకోసం ఆ బ్లెస్సింగ్స్ మనకి పూర్తిగా రావాలని ఇలా స్వస్తిక్ని ఏర్పాటు చేసుకుని, నేను చేసేది varahi pooja కాబట్టి ఎర్రని అక్షంతలు తీసుకుని ఏ స్థానంలో అయితే దీపాన్ని పెడుతున్నానో ఆ స్థానంలో ఇలా నమస్కరించి అక్కడ దీపాన్ని ఏర్పాటు చేసుకుంటాను. ఈ varahi దీపం కూడా నేను చాలా ఇష్టంగా కొనుక్కున్నానండి. పంచమిలో ప్రతి మాసంలో వచ్చే పంచమి రోజున అమ్మని కొలుస్తాను. ప్రతినిత్యం కూడా ఆవిడ శ్లోకం చదువుతాను, కానీ పంచమి రోజున కొంచెం ప్రత్యేకంగా ఎక్కువ సమయం తీసుకుని పూజ చేసుకుంటాను. ఈరోజు అమ్మకి గంధం నూనెతోటి ఒత్తులను తడిపి వెలిగిస్తున్నానండి, మంచి సువాసన వస్తుందని. అలాగే గౌదర్బార్ వారిది కంచి అష్టగంధ అండి, ఎందుకంటే ఈ కాంబినేషన్లో మన పూజా రూమ్ అంతా కూడా మంచి సువాసన వస్తుందని చెప్పేసి. ఎందుకంటే దీపం ఈ రకంగా వెలిగిస్తున్నాను కాబట్టి అగరబత్తి కూడా అదే వాసన వస్తూ ఉంటే ఒకటే వాసన మన ఇల్లంతా వ్యాప్తి చెంది మనకి బాగుంటుంది. అలాగే అమ్మవారికి సాధనలో అంటే నవరాత్రులప్పుడు పంచమి రోజున నేను వెప్ప నూనెతో చేస్తానండి దీపారాధన. మనం ఆవు నెయ్యితో కూడా చేయొచ్చు, లేదా మనం వాడే ఏ నూనెతో అయినా కూడా చేయొచ్చండి. ఇందులో తప్పేమీ లేదు. మన స్తోమతకు పట్టి మన దగ్గర ఉన్న వస్తువులతోనే అమ్మకి చక్కగా పూజ చేసుకోవచ్చు. కావలసింది bhakti మాత్రమేనండి. అమ్మకి ఇవన్నీ దొరికినప్పుడు వీటితో చేస్తాను తల్లి అని ఒక నమస్కారం పెట్టుకుని ఉన్న వాటితో కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఈ విప్ప నూనె కూడా చాలా సేపటి వరకు వెలుగుతుందండి దీపం. అచ్చం చూడడానికి ఆవు నెయ్యిలానే ఉంటుంది, పేరుకుపోతుందన్నమాట చల్లదనానికి. వారాహితో పాటు అన్నపూర్ణాదేవిని కూడా పెట్టి మనం పూజ చేసుకోవాలండి. ఎందుకంటే అమ్మ సస్యశ్యామలం అంటే భూమికి పొలాలకి అధిపతి కదా. అన్నపూర్ణాదేవిని కూడా పెట్టి మనం అన్నపూర్ణాష్టకం కూడా చదువుకోవచ్చు. ఇలా నేను అమ్మవారికి ధూపం కప్స్ని యూజ్ చేస్తున్నానండి. ఇది జవ్వాది ధూప్ కప్స్ అనమాట. ఇందులో అమ్మవారికి ఎర్ర శాండిల్ వేశాను. అన్ని ఎర్రనివి నా దగ్గర ఉన్నాయి కాబట్టి వాడుతున్నాను, లేకపోతే మీరు మామూలు గంధం కూడా వేసుకోవచ్చండి. అలాగే కాస్త కర్పూరము, సుగంధ పొడి, ఇంటిని చూపించాను కదా, తాంబూలపు పొడి వాడచ్చా అని అడిగారు కదా, దీపంలోనే వేయొచ్చండి, ఇలా ధూపంలో కూడా వేయొచ్చు. అమ్మ పూజలో ప్రధానమైనవి ధూపం, పానకం కాబట్టి వీటి మీద శ్రద్ధ ఎక్కువ తీసుకుంటాను. అలాగే అమ్మని అర్చించడానికి ఎర్రని పూలు లేదా తెల్లని పూలు లేదా ఇలా తామర దొరికితే మరీ మంచిదండి. ఎందుకంటే లలితా స్వరూపాలు కదా, రాజశ్యామల కానీ వారాహికిని ప్రతి అమ్మవారు కూడా లలితా స్వరూపాలనండి. ఏ పువ్వు పెట్టినా కూడా అమ్మ స్వీకరిస్తుంది. ఇలా ఉంటే మాత్రం తప్పకుండా వాడి వీటితో అమ్మని అర్చించి ఏ కోరికతో అయితే అమ్మని కొలుస్తున్నామో ఆ కోరికని, సంకల్పాన్ని మనస్ఫూర్తిగా అమ్మకి చెప్పుకొని తొమ్మిది రోజులు కూడా పూజని చేసుకోవచ్చు అనమాట. లేదా దీపాన్ని పెట్టి కూడా చేసుకోవచ్చండి. నేను తొమ్మిది రోజులకి కదా ఇలా ఒక పళ్ళెంలో అన్నింటినీ ఏర్పాటు చేసేస్తానండి, తడుముకోకుండా. ప్రతినిత్యం కూడా వస్త్రం, ఇలా యజ్ఞోపవీతం అన్నీ ఇవి ఏ రోజుకు ఆ రోజు చేసుకుంటానండి. మిగతావన్నీ కూడా ఈ పళ్ళెంలోనే ఉంటాయి. అవి అన్నపూర్ణాదేవి కుంకుమ అండి, కాశీ నుంచి తీసుకొచ్చారు. అది నేను ప్రతిరోజు పెట్టుకోవడం కోసం ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. పూజకు కూర్చునే ముందు ఇలా చెక్ చేసుకుంటానండి. ధూపం, అగరబత్తి, హారతి కర్పూరం, పూలు, ఇలా అన్నీ పసుపు కుంకుమతో సహా అన్నీ పెట్టుకుంటానండి, నైవేద్యంతో సహా. ఎందుకంటే పదిసార్లు మనకి ఎవరూ తీసుకొచ్చి ఇవ్వలేరు, మనం రెండు మూడు సార్లు లెగిస్తే ఏకాగ్రత పోతుందని ఈ విధంగా నేను పెట్టేసుకుంటానన్నమాట. కొత్తగా పూజను ప్రారంభించే వారికి లేదా ఇలాంటి అవగాహన కావాలనుకుని వెతుక్కునే వాళ్లకు ఇది చాలా సులువుగా ఉంటుందని మీ అందరికీ చూపించడం అండి. ఇలా మూడు తామరల్ని ముగ్గురు అమ్మలకి కూడా ఏర్పాటు చేసుకున్నానండి. ఎందుకంటే అమ్మవారు తామరలోనే కూర్చుంటారు కదా, మీరు రాజశ్యామలని వారాహిని కూడా మీరు చూడండి, తామర పువ్వులు కరెక్ట్గా అటు ఇటు కూడా అదే రంగులో ఉంటాయి. ఇలా చక్కగా ముగ్గురికి మూడు ఏర్పాటు చేసుకుని నేను ఒక్కదాన్నే కూర్చున్నప్పుడు ఎడమ వైపు కుడివైపు కూడా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటానండి. ఈ పూజని ఏ పూజలైనా సరే, వ్రతాలైనా కూడా మనకి ఒక బ్రాహ్మణులు వచ్చి మనకి అర్చక స్వాములతో మనం పూజ చేయించినా కూడా తడుముకోకుండా లెగకుండా మన ఏకాగ్రత పోకుండా ఉండాలంటే ఇవన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. మనం దీపానికి గంధం బొట్లు పెట్టి దీపాన్ని వెలిగిస్తాం కదా, ఆ తర్వాత నీటి చుక్కను వదిలి మనం దీపానికి నమస్కారం చేసుకుని అగరబత్తి అన్నీ వెలిగించుకుంటాం కదా. కానీ ఇప్పుడు మనం ముందుగానే దీపానికి బొట్లు అయి పెట్టేస్తున్నాం చూసారా, అలా మనకి ఎంత సులువుగా ఉంటుంది. అలా నేను పూజను కూడా అలాగే నేను మనం అమ్మకి కనెక్ట్ అవ్వాలి, ఇవన్నీ కూడా ముఖ్యం కాదు అంటే ముఖ్యం కాదని నేను చెప్పనండి, ఇవన్నీ కూడా చాలా ప్రధానం. కాకపోతే ఇవన్నీ అలంకారం, ఇవన్నీ మనం అమ్మవారికి సమర్పించేటప్పుడు మనకు కావాల్సింది ఏకాగ్రత, భక్తి శ్రద్ధలు చాలా ఇంపార్టెంట్ అని నేను అంటున్నానండి. తప్పుగా అనొద్దు, మీరు పూర్తిగా విని అప్పుడు నేను చెప్పింది కరెక్టా కాదా అని మీరు కూడా చెప్తారు. ఇలా నేను ఏం చేస్తానంటే అమ్మవారికి గంధం, కుంకుమ, అక్షతలు, పువ్వులు, యజ్ఞోపవీతం, వస్త్రం ఇవన్నీ కూడా పెట్టేస్తానండి. అమ్మవారికి కుడి పక్కకి నైవేద్యం కూడా పెట్టేస్తాను. ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మన చేతిలో చాలామంది కంఠస్థగా పూజ చేసుకోవడం రాదు కదా, వారికి పుస్తకం చూసి చేసుకుంటారు, లేతే ఒక ఆడియో పెట్టి చేసుకుంటారు. అలాంటి వారికి ఇవన్నీ కూడా చాలా సులువుగా ఉంటాయండి. మనం ఇవన్నీ రెడీగా ఉండడం వల్ల అప్పుడు మనసులో తలుచుకొని అమ్మ ముందుగానే పెట్టేశాను కదా అని మనం అనుకోవచ్చు అనమాట. చక్కగా ఆ టైంలో అక్షంతలు వేసేయచ్చు. బ్రాహ్మణుల చేత పూజలు చేయించుకున్నప్పుడు కొన్ని మనం యజ్ఞోపవేతం అలాంటివి లేనప్పుడు అక్షంతలు సమర్పించండి అమ్మ వాటి ప్లేస్లో అని చెప్తారు కదా, అలా ముందుగా సమర్పించుకుంటానన్నమాట. శాస్త్రోక్తంగా తెలిసిన వారు, కంఠస్థ వచ్చిన వాళ్ళు అన్నీ చేసుకుంటారండి. ఈ నా ఉద్దేశం పూజ రాని వాళ్ళ కోసం, అమ్మ పూజ చేసుకోవాలని భక్తిగా ఎదురు చూసే వాళ్ళ కోసం మాత్రమే నేను చెప్తున్నానండి. ఇలా నేను చిత్రాసనం వేసుకుని ధ్యానం చేస్తానండి. ఏకాగ్రతకి ఎక్కువసేపు కూర్చోడానికి ఈ చిత్రాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఒక పంచమి రోజున తీసిన వీడియో అండి. ఇలా varahi ముద్ర వేసి పంచమి రోజున నేను ఆరాధన చేస్తానన్నమాట. ఆ వీడియో కూడా మీకోసం చేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ విధంగా ముద్ర వేసి అమ్మవారి కవచం, అష్టోత్తరం చేసుకుంటే మహాఫలితం దక్కుతుందండి.
అలా కుంకుమ అర్చన అక్షంతులు అమ్మవారివి చాలా పొదుపుగా వాడి తొమ్మిది రోజులు కొంచెం కొంచెంగా వాడి వీటిని జాగ్రత్త పరుచుకుంటే నవరాత్రులు అయిపోయిన తర్వాత కూడా మనం ఏ కార్యం మీద చేశామో ఈ పూజని ప్రతిరోజు కూడా అమ్మవారి కుంకుమ ధారణ చేసి అక్షంతలు వేసుకుని వెళ్తే కార్యంలో అయినా సరే విజయాన్ని తప్పక సాధిస్తారు. అందుకోసం వీటిని పొదుపుగా వాడి చక్కగా భద్రపరుచుకోండి పూజ తర్వాత. సంకల్పం విషయానికి వస్తే కలియుగే జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే అంటే చాలామందికి సంస్కృతం రాదు, నోరు తిరగదు కదండి. వచ్చిన వాళ్ళైతే చెప్పకుండా అలాగే చేసుకుంటారు. నేను రాని వాళ్ళ కోసం మనస్సులో మన మాతృభాష ఏదైతే ఉందో ఆ రకంగా చెప్ అమ్మ, విశ్వమంతా వ్యాపించి ఉన్న నీవు ఈ సృష్టిలో మాకు మానవ జన్మను ప్రసాదించి నిన్ను చూసి నీ నామాన్ని స్మరించి ఒక మంచి ఉన్నతమైన జీవితాన్ని ప్రసాదించావు తల్లి. నీ భక్తి శ్రద్ధలతో నీ పూజను చేస్తున్నాను. నా యొక్క కోరికను తీర్చి ఇంకా ఉత్తమమైన ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాల్ని ప్రసాదించి తల్లి. మనసులో సంకల్పం చేసుకుని మనం సౌభాగ్యం కోసం, ఆయురారోగ్యాల కోసం, అష్ట ఐశ్వర్యాల కోసం, మన కుటుంబం వంశం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారికి మీ సంకల్పాన్ని ఈ రకంగా కూడా చెప్పుకోవచ్చు. ఇది సులువుగా ఉంది కదండి, ఎవరైనా చేసుకోగలరు. ఇలా అన్నీ ఏర్పాటు చేసుకుని సంకల్పాన్ని కూడా ఈ విధంగా సులువుగా చేసుకుని మీరు నవరాత్రులనైనా ఏ పూజనైనా సరే చాలా సులువుగా చేసుకోవచ్చండి మనకు వచ్చిన భాషలో. ఎందుకంటే మనం గోత్రనామాలు అన్నీ చెప్తాం. గంగా గోదావరి నది మధ్యస్థే మత్ లక్ష్మీ స్థిరనివాసు గృహే అని అని చెప్తాం కదండి. ఇవన్నీ అక్కర్ల అమ్మకు తెలుసు కదా మనం ఎక్కడ ఉంటున్నాము ఏంటి అని. ఆవిడ ప్రతీది కూడా మన మంచి చెడు చూస్తుంది. చెడు చేసిన వాళ్ళని శిక్షిస్తుంది, మంచి చేసే వాళ్ళని ఇంకా ముందుకు నడిపిస్తుంది. మానవ రూపంలో మనకి ఏదో రకంగా కనిపిస్తూ అలాంటి అమ్మకి తప్పుగా మంత్రాలను ఉచ్చరించి మనం ఏం చదువుతున్నామో తెలియకుండా పూజ చేస్తే ఆ ఫలితం రాదని నేను అంటున్నాను. మన కోసం చేయడానికి అర్చక స్వాములు వేద పఠనం చేసి ఎంతో శాస్త్రోక్తంగా చేయడానికి ఉన్నారు. వాళ్లతో చేయించుకున్నప్పుడు ఆ మంత్రాలను వినడానికి, అనుసరించడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి నెమ్మది నెమ్మదిగా నేర్చుకోండి. ఈ రకంగా ఇలా మన మాతృభాషలో సులువుగా సంకల్పం చెప్పి పూజ చేసుకోండి. పూజ ఆఖరి ఘట్టం అమ్మవారికి దీపం చూపించి ధూపం వేసి హారతి అన్నీ కూడా మనం సమర్పించుకుంటాం కదండి. అప్పుడు నైవేద్యాన్ని విషయానికి వస్తే ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, యానాయ స్వాహ అని చదువుతాం కదా. అది చాలామందికి ఆ అర్థం తెలిసి సమర్పిస్తే ఇంకా అనుభవపూర్వకంగా అమ్మకి తినిపించినట్టుగా భావన వస్తుంది. అది రాని వాళ్ళకి సులువుగా అమ్మ ఇదే నువ్వు మహానైవేద్యంగా భావించి నా స్తోమత కొలది పెట్టిన ఈ నైవేద్యాన్ని స్వీకరించమ్మా, నాకు సకల సౌభాగ్యాలు అష్ట ఐశ్వర్యాలు నాకు ప్రసాదించినప్పుడు ఇంతకన్నా వైభవంగా నీకు సమర్పించుకుంటాను తల్లి అని నేను ఇచ్చింది స్వీకరించమ్మా అని సమర్పించుకోవచ్చు. ఇది ఎంత సులువుగా అమ్మ ఎదురుగా ఉంటే ఒక బిడ్డగా మనం ఎలా అయితే అర్థిస్తామో చెప్తామో ఆ రకంగా అమ్మకి చక్కగా అర్థమవుతుంది కదా. నేను ఈ విధంగానే చెప్పుకుంటాను. వారాహి నవరాత్రుల్లో తప్పక చేసుకోవలసింది కుంకుమతోటి అమ్మవారి నామాలతో అర్చన, అలాగే కవచాన్ని కూడా ప్రతినిత్యం తొమ్మిది రోజులు చదువుకోవాలండి. కవచం అంటేనే అన్ని విధాలుగా మనల్ని కాపాడేది అనమాట. అంత శక్తివంతమనేది కవచం. ఇలా చేసిన తర్వాత అక్షంతలు కానీ కుంకుమని జాగ్రత్తగా ఈ తొమ్మిది రోజులు కూడా చాలా పొదుపుగా చేసుకుంటూ ఆ పవిత్రమైన అక్షంతలనే కుంకుమని చక్కగా భద్రపరుచుకుని మనం పని మీద వెళ్ళినప్పుడు పిల్లలకి, పెద్దలకి, కుటుంబంలో అందరికీ కూడా అండి కుంకుమను ధరించి అక్షంతలు వేస్తే వెళ్ళిన పని శీఘ్రంగా విజయవంతం అవుతుంది. అంత శక్తివంతమైన అక్షతలు కుంకుమ జాగ్రత్తగా భద్రపరుచుకోండి. శ్వేతవారాహి నామాన్ని పొద్దున్న సాయంత్రం మూడు పూట్లా కూడా జపించచ్చండి. ఓం శ్వేతవారాహ్యై నమః అని మీకు వీలున్న సార్లు జపం చేసుకోవచ్చు. శ్వేతవారాహి శాంత స్వరూపాలు కాబట్టి ఎప్పుడైనా కూడా ఆవిడ నామాన్ని మీరు జపించవచ్చు. అలానే అమ్మవారి గాయత్రి ఉంది, వారాహి గాయత్రి. ఓం వరాహముఖీ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. ఇది వారాహి గాయత్రి. గాయత్రిని కూడా మీకు వస్తే చక్కగా మీరు చదువుకోవచ్చు. లేదా అమ్మ బీజాక్షరాలతో మంత్రం ఉంది, ఓం ఐం గ్లౌం వారాహ్యై నమః. ఇది కూడా పద్దెనిమిది, నలభై ఐదు, నూట ఎనిమిది అలా మీకు చక్కగా కుదిరినన్ని సార్లు మీరు అమ్మ నామాన్ని ముద్రతో సహా జపం చేసుకోవచ్చు. అది మీ ఓపికను బట్టి ఉంటుంది. అంటే పూజ చేసినప్పుడు అది పరిపూర్ణమైన ఫలితం రావాలంటే నేను చూపించిన విధంగా ఈ రకంగా మీరు సులువుగా చేసుకుంటారు, అమ్మకి దగ్గర అవుతారు, ఫలితాన్ని పొందుతారన్నదే నా ఆశ. లేకపోతే పూజలో చివరి ఘట్టం అమ్మవారికి క్షమా ప్రార్థన చేసుకోవాలండి. ఏ దేవతకైనా మనం లలిత విష్ణు సహస్రనామాలు పూజ చేసినా శ్లోకాలు పఠించినా కూడా మనం తెలియకుండా తప్పులు చదువుతాం, ఏదో తప్పు చేస్తాం. అందుకోసం యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి వారాహీ నమోస్తుతే అని చెప్పుకుంటాం. ఇక్కడ అంటే తల్లి, నేను నీ అక్షరాల్ని నీ శ్లోకాల్ని తప్పుగా చదివి ఉండొచ్చు, పూజలో కూడా ఏదైనా లోపం చేసి తప్పు చేసి ఉండొచ్చు. తల్లి, భక్తితో నా పూజను మాత్రమే స్వీకరించి నేను చేసిన తప్పుల్ని క్షమించమ్మా అని అడగడం అండి. ఇక్కడ వారాహి దేవతకి చేశాను కదా, ఇదే శ్లోకాన్ని వారాహి నమోస్తుతే అన్న చోట లలిత, నారాయణుడు, గణపతి, శివ, దుర్గా ఇలా ఏ దేవతనైనా సరే నమోస్తుతే అని ఆ దేవతను పెట్టుకొని మనం ఇదే శ్లోకాన్ని చెప్పొచ్చండి.
ఇది మన అచ్చమైన తెలుగులోనే చెప్పుకోవాలి, శ్లోకం రాదు అన్నప్పుడు, తల్లి నేను తెలుసో తెలియకో నీ శ్లోకాన్ని తప్పుగా చదివి ఉండొచ్చు, పూజలో పొరపాట్లు చేసే ఉండొచ్చు తల్లి, కానీ ఆ అన్నింటినీ మన్నించి నా పూజని మాత్రము, నా భక్తిని మాత్రమే స్వీకరించి నేను కోరుకున్న కోరికని తప్పక నెరవేర్చు అని అడగడం. మనకొచ్చిన మాతృభాషలో అమ్మని ప్రసన్నం చేసుకోవచ్చు. మీ అందరికీ ఈ పూజా విధానం నచ్చింది, అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ నవరాత్రులు భక్తి శ్రద్ధలతో అందరూ కూడా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో త్వరలో మీ ముందుకు వచ్చేస్తాను. మీ స్వప్న.